మీ ఇంటి పక్కనే ఉన్న మురుగు కాలువ లేకపోతే చెత్త కుప్ప, ఈ రెండే మీకు వస్తున్న రోగాల్లో చాలా వాటికి కారణం అవుతోంది అని తెలుసా మీకు? నిన్న ముఖ్యమంత్రి గారిది, మున్సిపల్ మినిస్టర్ గారిది స్టేట్మెంట్ చూడండి. ఈ రాష్ట్రంలో ఎక్కడా చెత్త కుప్పలు ఉండటానికి వీల్లేదు, ఇళ్ల మధ్యన మురుగు కూడా ఏ కాలువ కూడా స్టాగ్నేట్ అయి ఉండకూడదు. అంటే మురుగు నీళ్లు ఎప్పుడైతే నిలిచిపోయినాయో దోమలు వస్తాయండి. దోమలతో పాటు ఇంకా చాలా విపరీతమైనవి వస్తాయి, బ్యాక్టీరియాలు, వైరస్లు మొత్తం ఏది ఒక ఊరికి సరిపడా ఒక డ్రైన్లో ఉంటాయండి. అంటే ఊరికి సరిపడా రోగాలు ఒక డ్రైన్లో ఉంటాయి. అది ఇంటి ముందు ఉంటే ఎంత ప్రమాదం అండి. సో అంటే డ్రైనే ఉండకూడదా అని అనుకోవద్దు, డ్రైన్స్ ఉంటాయి. చెత్త పోదా అంటే చెత్త వస్తూనే ఉంటుంది. కానీ ఇవి పంపించే బాధ్యత, బయటికి పంపించే బాధ్యత మున్సిపల్ వాళ్ళది కదండి. నేను ఇద్దరు సామాన్యులు చెప్పుకుంటుంటే విన్నానండి. మాలాంటి వాళ్ళు చెప్తే మీరు అంతా ఇలాగే చెప్తారు, లైకుల కోసం ఫాలోవర్స్ కోసం అంటారు కదా. అంటే ఆ వీడియో లేదు కానీ విషయం చెప్పేస్తున్నాను. ఒకడు ఇదే బాధపడి చెప్తున్నాడు, ఈ బాధ ఉందరా బాబు, ఈ మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవట్లేదు, పంచాయతీ వాళ్ళు అని చెప్తుంటే, రెండో వాడు ఒరే ఇది ఉంది కదరా సింపుల్గా పురమిత్ర యాప్ ఉంది కదరా, ఒరే డబల్ వన్ డబల్ జీరోకు ఫోన్ చేసి నా పని అయిపోతుందిరా, నేను చేశాను రా బాబు, నా పని అయిపోయిందని చెప్పాడండి. సో అదే విషయం మీకు కూడా చెప్తున్నానండి, వాడుకోండి దయచేసి. ప్రశ్నించే చోటే పనులు అవుతాయండి. మీరు ఏమి అడగకుండా ఎవరినో ఒకసారి ఎప్పుడో ఒకసారి అడిగేస్తే అవ్వదు. సో మున్సిపాలిటీలో ఉన్నట్టయితే పురమిత్ర అనే ఒక యాప్ ఉంది, అక్కడికి వెళ్ళండి, అక్కడ రైజ్ చేయండి కంప్లైంట్. అటు ఇటుగా ఉన్నారనుకోండి, అంటే చేయకుండా చేసినట్టు ఏదో బతిమలాడో భయపెట్టో పని పని అవ్వలేదు అనుకోండి, ఇంకో మార్గం కూడా చెప్తున్నా, డబల్ వన్ డబల్ జీరో అని ఉంది. అక్కడ మేనేజ్ చేయటానికి ఏమి ఉండదు. అది ముఖ్యమంత్రి గారి కాల్ సెంటర్, వాళ్ళు కరెక్ట్గా చూస్తారండి. మున్సిపల్ కమిషనర్ని టార్గెట్ చేస్తారు, లేకపోతే జిల్లా కలెక్టర్ని, లేకపోతే హెడ్ ఆఫ్ మున్సిపల్ ఇన్స్టిట్యూషన్ ఉన్నారు కదండి, వాళ్ళకి పంపేస్తారు. సేమ్ పంచాయతీలు కూడా అంతే, పంచాయతీయా మున్సిపల్ అయితే పంచాయతీలకి యాప్ ఉండదు, డబల్ వన్ డబల్ జీరో ఒకటే ఉంటుంది. అంటే మరీ ఇబ్బంది అయిపోతుంది, రోగాలు వచ్చేస్తున్నాయి, పిల్లలు ఇబ్బంది పడిపోతున్నారు అనే పరిస్థితుల్లో ఉంటారు పాపం చాలామంది, ఎవరికి చెప్పుకోలేక. ఇవన్నీ మీకు హక్కు అండి, గవర్నమెంట్ ఇస్తున్న సర్వీసెస్. దీని మీద చాలా సర్వేలు చేస్తున్నారు, మీకు కూడా అడపాదడపా ఫోన్లు వస్తూ ఉంటాయి, ఆ సర్వీస్ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటారు. ఆ బటన్ నొక్కేసి వదిలేయకుండా ఇదిగో ఎలా పని చేయించుకోండి అని చెప్పడం నా ఉద్దేశం. సో మరి ప్రభుత్వం ఏదైతే మీకు అందిస్తానంటుందో సేవలు అవన్నీ పొందండి. గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్తున్నారు, ఇవన్నీ చక్కగా చేయండి, పర్ఫెక్ట్గా చేయండి, క్వాలిటీ పెంచండి అని మంత్రి గారికి చెప్తున్నారు, అధికారులకి చెప్తున్నారు. కాకపోతే మీకు తెలుసు కదా, కాస్తో కోస్తో సమస్యలు నిర్లక్ష్యం ఉండిపోతాయి. అవి పోగొట్టడానికి మీ చొరవ అవసరం. మీరు చొరవగా యాప్లోకి వెళ్ళండి మున్సిపల్ సమస్యలకి, ఇంకా డబల్ వన్ డబల్ జీరో కూడా వాడుకోండి. ఇక పంచాయతీలో ఈ శానిటేషన్ సమస్యలు, పారిశుద్ధ్య సమస్యలు ఏమున్నా కానీ ఈ రెండే కాదండి, దాన్ని కొట్టేసి చూడండి. పని అవ్వలేదు అనుకోండి, అప్పుడు ఇక్కడికి వచ్చి చెప్పండి, మీ ఊరు పెట్టండి, మీ పేరు పెట్టండి, పోనీ మీ వివరాలు ఇవ్వండి, అప్పుడైనా అవుతుందో లేదో మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఇలాంటి ప్రభుత్వ సేవలు కూడా షేర్ చేసుకుందాం, ఫాలో అవుతూ ఉండండి.